అన్నను పిలిచేసాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని తాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఏది సీరియస్ గా తీసుకోవా మా నాన్నేమో ఆ ఊరు డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్నను పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించిగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్ అలాంటి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళేళ్ళు మా విజిలేషన్ లో కూడా నీకే నీకేస్తాయండి కదా ఏంటంటే పరిస్థితి ఆడ వేసి వేసినట్టు దీన్ని ఎత్తనాడరాదా నువ్వు రారా ఫస్ట్ సరే కానీ కూరలు ఏం చేస్తున్నారా అన్నట్టు వంకాయ బట్టని మొలక్కడ పరైంట్రా బంగాళదో పురా రే ఇంకోటి ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం ష్యామ్ అయినా ఓపెన్ రండి రే స్లోగా బాబు ఏంటరా మనం ఇక్కడే ఉందాం ఉందాంకి వెళ్ళిపోతాం సార్లే ఫంక్షన్ వస్తున్నాయి అన్న కలిసి కలిసేదో ప్లాన్ చేసి ఉంటారు ఈ డబ్బా ఏంట్రాంబార్ ఎటు కదా అబ్బు దాము ఫంక్షన్ స్పీచ్ గురించి కూర్చోయి లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే ఆ త్వరగా రండి ఆ దండేదిరా కనపడితే ఒక్కొక్కరిని నొరికి పడేస్తాను సరే సార్ ఆ గర్భంతో సహా మొత్తం క్లియర్ చేయండి రా జరుగుతుంది తమ్ముడు ఈ ఫంక్షన్ దేనికి సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రంబం పెడదామని రెండు కుర్చీలు రెండు సార్ అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగబల్లి సెంటర్ ఈ సెంటర్ కా పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌడి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సత్తి కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడో రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతెందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకటి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్ కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వు నువ్వొచ్చి కుర్రబ్బొమ్మ మెడతా బొమ్మ మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశాం ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే ఒక్క రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే రే రేకేములు వీళ్ళిద్దరు సరదాగా మాట్లాడుకోవడానికి ఇంత అలా ఎందుకు తమ్ముడు దండి మన ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు తెల్ల చుక్క అందరూ వేస్తారు కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి స్మైల్ నవ్వరా నవ్వు నమస్తే హలో ఫోల్కి వెళ్ళండి బాగున్నారా బాగున్నా సార్ బయటికి ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా ఎలాండి మాకు గా పర్సనల్గా మాటలుంటాయి ఊర్లో ఎవడేం చేస్తున్నాడు ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడు అవును సార్ ముందే తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి సార్ తెలుసుకోవాలి ముందే తెలుసుకోవాలి కదమ్మా ముందే సార్ చెప్పాడా

చూపించాను కదరా బ్రాండ్ ఎలా ఉంది మండుతుంది మరి హార్డ్ గా పిలిచావా అది సరే గాని జరిగింది అది మనసులో పెట్టుకోక షో ఎమ్మెల్యే గారికి నువ్వు అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా మరి ఓవర్ ఆ బొమ్మ తగలెట్టేసి పైగా ముద్దు చాలా ఓవర్ యాక్షన్ చేశారు నాకైతే అసలు నచ్చలే సరే ఆయన రీజన్స్ ఆయన ఆ పేరు గురించి ఆయన బాధ ఏదో ఆయన చెప్పాడు అంతేగా బాధ చెప్పినట్లేదు వార్నింగ్ పేరంట పేరు ఏముంది ఆ పేరులో పెద్ద సెంటర్ ఆయన కొన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్ లో ఉన్నాడు ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా మాకు ఎవరు తెలియదు ఇక్కడ నేను అంటే అపోజిషన్ లీడర్ శ్రీ అని చెప్పి ఎగర్ వస్తాడు అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకెక్కితే దింపి ఒక నిమిషం వేరే కాల్ వస్తుంది హలో హలో

నీ పేషెంట్లు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటావు కదా నేను కూడా ఒక పేషెంట్ అనుకుని నేను చెప్పేది ఒకసారి ఓపిగ్గా విను ప్లీజ్ సాజా ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు మీ నాన్న చేసింది అది సాజా కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హార్ట్ అవుతున్నారు ఎవడైనా మనం ఫోన్ చేస్తే హోల్డ్ హోల్డ్లో పెట్టి వణిగిపోతా మన కాలిత్తేడు ఈడేంటో పెట్టాడు అయినా ఇంద్రవాడి తప్పేం లేదు నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థం అయ్యేలా చెప్పాల్సింది సరే ఈసారి నేను ఆయన హఠవ్వకుండా ఏదోటి ట్రై చేస్తా నన్ను నమ్ము ప్లీజ్ అర్థం చేసుకో ఒకవేళ కుదరలేదనుకో ఈ ఊరి నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను ప్రామిస్ సరే ఉంటా ఒకసారి నవ్వచ్చు కదా ఉంటా అయ్యా విశ్వం గారు నమస్కారం అండి మిమ్మల్ని నమ్ముకుని ఊర్ జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే బోళ్ళు నమ్మకంతో వచ్చేవాళ్ళు అలాంటిది గుడ్డ దానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా పొద్దునే ఈ షాప్ లో తలపడి బిల్లు రా పర్లేదంట ఓ బుడ్డ దానికి ఏమైనా జరగాలి మీరు ఉండరు మీ షాపు ఉందో డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలు ఉన్నాయండి ఇలా సంపాదించక్కర్లేదు చూస్తున్న లేదంటే అరే లేదే ఎంత అన్యాయమంటే ఈ పనికి మాల మందులిచ్చి ఊళ్ళో మన ప్రాణాలతో ఆడుకుంటారా జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు అసలు పెట్టకుండా వద్దురా వద్దు నాలుగో లోపలి తీసుకెళ్ళి చాలా బాగానే బుద్ధి చెప్పాడు రాగ్రత్తగా ఉండాలి

ఏంటి తమ్ముడు షాప్లో ఏదో నచ్చయిందంట రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు నువ్వు అన్నావంట కదా పేరులో ఏముందని దాని గురించి పడి చచ్చిపోతున్నాడని ఇరవై సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో అప్పుడు అర్థం అవుద్ది నీకు ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని మీ నాన్న ఖాళీగా ఉండి ఏం చేస్తానులే నా దగ్గర పంపించేయ్ ఏదో పని చెప్తాను సరేనా ఉంటా